అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నెల చివరి వరకు మాత్రమే డబ్బులు విడుదలవుతాయని చెప్పి గతంలో చెప్పిన మరొక ఇరవై రోజుల పాటు కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికీ కూడా ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే మనకు ఎస్సీ విద్యార్థులకైతే పదివేల తొమ్మిది వందలు కొంతమందికి పడ్డాయి, మరి ఎనిమిది వేలు కొంతమందికి పడ్డాయి, ఇట్లా చాలామందికి డబ్బులు పడ్డాయన్నమాట. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను చెప్పింది. మరి నిన్నటి నుంచి కూడా ఎవరైతే ఎస్సీ విద్యార్థులకు పదివేల తొమ్మిది వందలు మరియు ఎనిమిది వేల రూపాయలు పడ్డాయో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి మీకు డబ్బులు విడుదల చేస్తున్నాం, ఇరవై రోజుల పాటు కూడా మీకు డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. మరి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళకు డబ్బులు పడతాయా పడవా, అలాగే ఆర్టీఈ వాళ్ళకు డబ్బులు వేస్తారా వేయరా, మరి మొత్తానికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు ఎప్పటి వరకు జమ అవుతాయనే విషయాన్ని మరొకసారి మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఇప్పటికే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పడనటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారు. మరి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని అయితే అడుగుతూ ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం మనకు మరొకసారి తాజా ప్రకటన అయితే చేసింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు, మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని ఇప్పుడు మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం పదమూడు వేల రూపాయల చొప్పున ఒక పిల్లాడున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. తాజాగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ కనుక చూస్తే, ఎవరైతే మనకు ఎస్సీ విద్యార్థులు ఉన్నారో, మరి కొత్తగా అంటే గత మొదటి విడతలో ఎస్సీ విద్యార్థులకు ఏమైందంటే పదివేల తొమ్మిది వందల రూపాయలు కొంతమందికి ఇచ్చారు. మరి రెండో విడతలో ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. మరి దీనికి ప్రభుత్వము అందరూ కూడా చాలామంది అడిగారు, గతంలో కూడా నేను చెప్పాను, ఎందుకు ఇట్లా డబ్బులు విడుదల చేసిందనేస్తే చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం మనకు ఈ పదివేల తొమ్మిది వందలు వేస్తే మిగిలినటువంటి డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పి గతంలోనే చెప్పింది. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవరికైతే ఎస్సీ విద్యార్థులకు పదివేల తొమ్మిది వందల రూపాయలు మరియు ఎనిమిది వేల రూపాయలు డబ్బులు పడ్డాయో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. నిన్నటి రోజు నుంచి కూడా విడుదల అవుతుంది. నిన్న కూడా నేను ఒక వీడియో పెట్టాను, మీరందరూ కూడా ఆ వీడియో చూసే ఉంటారు. మరి ఈరోజు కూడా వీరికి ఇరవై రోజుల పాటు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది, తాజా ప్రకటన అనమాట. మరి ఇరవై రోజుల వరకు కూడా అంటే వచ్చే నెల ఇరవై తారీఖు వరకు కూడా మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. పదిహేనో తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయి ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి మాత్రమే. మరి ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఏం చెప్పిందంటే ఇంటర్ మొదటి సంవత్సరంలో ఎవరైతే ఎస్సీ విద్యార్థులు చేరారో ఆ విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడకుండా విద్యార్థి బ్యాంక్ ఖాతాకు డబ్బులు పడతాయని చెప్పి గతంలో చెప్పింది. మరి విద్యార్థులంతా కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి మీరు పోస్ట్ అంటే పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకుల్లో కానీ ఎక్కడైనా సరే అకౌంట్ అనేది ఓపెన్ చేసి గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారికి ఇవ్వాలని ఆ అకౌంట్ వాళ్ళు అప్లోడ్ చేస్తారని చెప్పి గతంలో చెప్పారు. అట్లా చాలామంది చేసుకున్నారు. మరి అటువంటి విద్యార్థులకు కూడా మనకి ఇప్పుడు డబ్బులు పడుతూ ఉన్నాయి పదమూడు వేల రూపాయలు. మరి ఎవరికైతే పదివేల తొమ్మిది వందలు మరియు ఎనిమిది వేల రూపాయలు పడ్డాయో ఆ మిగిలినటువంటి డబ్బులను వచ్చే నెల పదిహేనో తారీఖు లోపు అంటే ఆగస్టు పదిహేను లోపు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఎవ్వరు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే, అర్హత ఉంటే తప్పకుండా డబ్బులు వేస్తామన్నారు. మరి నెల చివరి వరకు కూడా డబ్బులు పడతాయని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇట్లా ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది వరకు కూడా ఉన్నారని వారికి ఈ పదిహేను రోజుల పాటు కూడా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళకు, అలాగే పేమెంట్ ప్రాసెస్ బై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పున్న వారికి కూడా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు కూడా డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బుల విడుదల అనేది ఆలస్యం అవుతుంది. మరి ఇప్పటికీ కూడా గ్రీవెన్స్ ఎవరైతే ఇప్పుడు ఒకటో తరగతి మరియు ఇంటర్మీడియట్లో చేర్పించినటువంటి పిల్లలు అర్హత ఉండి కూడా అర్హత లిస్టులో కానీ అనర్హుల లిస్టులో కానీ పేర్లు లేనటువంటి వారి వారంతా కూడా ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటూ ఉన్నారు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా మీకు నిజంగా కనుక అర్హత ఉంటే ప్రభుత్వం పరిశీలించి మళ్ళీ కూడా మిమ్మల్ని ఎలిజిబుల్ చేసి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటే, అర్హత ఉంటే తప్పకుండా మీకు యొక్క డబ్బులు వేస్తామని చెప్పారు. అలాగే ఇప్పటికీ కొంతమంది గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ, అంటే ఆరు దశల ధృవీకరణ వచ్చి గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ అవన్నీ కూడా ఇంకా ఓపెన్లోనే ఉన్నాయి. కొంతమందికి కొంతమందికి క్లోజ్ అయ్యాయి. మరి అటువంటి వారికి ఏం చేస్తుందంటే స్టేటస్ అనేది చెక్ చేస్తుంటే అండర్ వెరిఫికేషన్ అని చెప్పి ఉంది. మరి అండర్ వెరిఫికేషన్ అని చెప్పున్న వారికి కూడా ఇక్కడ డబ్బులు వేసేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అంటే వారికి ఏదైతే మనకు సంబంధిత డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు జారీ చేసి వారికి అర్హత ఉందో లేదో మీరు అక్కడ అప్రూవల్ ఇవ్వండి అని చెప్పేసి వారికి చెప్పి తర్వాత మళ్ళీ కూడా మిమ్మల్ని కూడా ఎలిజిబుల్ చేసి వచ్చే నెల పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ప్రతి తల్లికి కూడా అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి వచ్చే నెల పదిహేనో తారీఖుతో తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులను పూర్తిగా జమ చేసేయాలని చెప్పి కూడా ఇక్కడ నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ప్రభుత్వం అర్హత ఉంటే చాలు తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పనిసరిగా మీకు అర్హుల లిస్టులో కనుక పేరుంటే తప్పకుండా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు ఖచ్చితంగా విడుదలవుతాయి. మరి ప్రస్తుతానికి ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో ఎవరికైతే పదివేల తొమ్మిది వందలు మరియు ఎనిమిది వేల రూపాయలు పడ్డాయో వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. అలాగే మనకు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఇనాక్టివ్గా ఉండి ఇప్పుడు యాక్టివ్ చేసుకున్న వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి మీరంతా కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు ప్రతిరోజు కూడా డబ్బులు వేస్తూ ఉంది. నిన్న డబ్బులు పడ్డాయి, మొన్న డబ్బులు పడ్డాయి, ఒక ఆదివారం తప్ప మిగిలినటువంటి రోజులంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఒకవేళ మీకు ఏదైనా సరే ఇప్పటికీ కూడా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉంటే కనుక మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నటువంటి ఒక నలభై ఎనిమిది గంటల్లోనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దు. తప్పకుండా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి ఒకసారి. మరి ఇప్పటికీ కూడా ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి, అలాగే ఒక్క పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడనటువంటి వారు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక్కడ ఏమైందంటే మనకు తొమ్మిది నుంచి పదో తరగతి చదువుతున్నటువంటి, అంటే తొమ్మిది లోపు ఉన్నటువంటి పిల్లలకు, ఒకటి నుంచి తొమ్మిది లోపు ఉన్నటువంటి పిల్లలకు మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి తొమ్మిది నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న పిల్లలకు డబ్బులు పడలేదన్నమాట. ఇట్లా కారణాల చేత డబ్బులు పడిన వారు కూడా ఉన్నారు. అటువంటి వారికి కూడా ప్రభుత్వం డబ్బులు వేస్తామని చెప్పేసి చాలా క్లారిటీగా చెప్తూ ఉంది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. మళ్ళీ కూడా సమయం పొడిగించారు. మరి ఇప్పుడు ఇంకా ఎవరైనా సరే మీకు ఇనెలిజిబుల్ లిస్టులో పేరు వచ్చింటే, అంటే మీకు అర్హత ఉండి కూడా మీ పిల్లలకు ఇనెలిజిబుల్ లిస్టులో కనుక పేరు వచ్చింటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క లిస్టులో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ గ్రీవెన్స్ అనేది పెట్టుకుని లిస్టులో మీ పేర్లు అనేటివి మళ్ళీ కూడా వచ్చేటట్టు చేసుకుంటే తప్పకుండా మీకు ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ వస్తుంది. తప్పకుండా పదమూడు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఎవరికైతే మనకు ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చాయో మరి రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు రాబోతున్నాయి. మళ్ళీ వచ్చే ఏడాది తల్లికి వందనం వస్తుంది. ఆలోపు ఇప్పుడు ఎవరికైతే ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చాయో వారంతా కూడా ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లం లేకుండా క్లియర్ చేసుకోండి. మీరు కరెంటు బిల్ ఎక్కువగా వచ్చింటే కరెంట్ ఆఫీస్లో వెళ్ళి దీన్ని ఎలా పరిష్కరించుకోవాలనేది చెక్ చేసుకోండి. అక్కడ వాళ్ళు వివరాలన్నీ కూడా చెప్తారు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ క్లియర్ చేసుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా ప్రాబ్లం క్లియర్ చేసుకోండి. ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మనం పేద మధ్యతరగతి వాళ్ళం, మనకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అవసరం కాబట్టి మనం ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఏ విధంగా రైతులకు ఇట్లా మిగిలినటువంటి పథకాలన్నిటికీ కూడా మహిళలకు తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, రైతులకు అన్నదాత సుఖీభవ కానీ ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండి మరి డబ్బులు అయితే తీసుకోండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ కూడా డబ్బుల పొడిగింపు అనేది ఉంది. పదిహేనో తారీఖు వరకు కూడా జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.